అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే రేపటి నుంచి ఈ రైతులకు మాత్రమే పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ రైతులకి డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa, పిఎం కిసాను, అలాగే ఉచిత పంటల బీమా, ఇన్పు మనకు పిఎం కిసాన్ అని ఇలా రకరకాల ప పథకాల డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు ఎవరికైనా సరే రైతులకు ఇంకా ఈ పథకాల డబ్బులు విడుదల చేసిన జమకాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేస్తుందండి. ఇక ఈ డబ్బులు గతంలో పడని వారికి మాత్రమే జమ అవుతుంది. ఇక రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉండండి. మీకు వెంటనే కూడా డబ్బులు అవుతుంది. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడతాయి. ఇక రేపు ఎల్లుండి మనకు డబ్బులు అయితే జమ కావన్నమాట. ఎందుకంటే ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఎన్నికల ఫలితాలు చూసుకుని తర్వాత నుంచి కూడా మళ్ళీ రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. అంతవరకు కూడా మనకు లబ్ధిదారులందరూ కూడా వేచి ఉండాలి. ఇక ఇప్పటికీ జమ అయిన వారికి అయితే డబ్బులు పడ్డాయి. ఇక జమ కాని వారికి అయితే మనకు ఈరోజు రేపు పడతాయి. తర్వాత నుంచి డబ్బులు అయితే జమ అవ్వదు. ఎన్నికల ఫలితాలు ముగిసిన తర్వాత కూడా జమ కావడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించి మరొకసారి rythu bharosa పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసు.